శనివారం నాడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మెపా ముదిరాజ్ ఎంప్లాయీస్ ప్రొఫెషనల్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా మెపా వార్షిక క్యాలెండర్ ను ఆవిష్కరించారు కార్యక్రమం పెద్దమ్మ తల్లి చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రారంభించారు ముదిరాజ్ మహనీయుల ఆశయాలను కొనసాగించాలని ఐక్య నినాదాలు చేశారు మెపా వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు పులిదేవేందర్ ముదిరాజ్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం తమ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన ముదిరాజుల రిజర్వేషన్ అంశాన్ని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు మేమెంతో మాకంత వాటా అమలు కాకుంటే రిజర్వేషన్ సాధన కోసం ఆమరణ నిరాహార దీక్షకైనా సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు తెలంగాణలోని వివిధ రాజకీయ పార్టీలలో ఉన్న ముదిరాజ్ నాయకులు పార్టీ సిద్ధాంతాల కంటే ముందు జాతి సిద్ధాంతం రిజర్వేషన్ కోసం ఏకతాటిపైకి రావాలని పిలుపునిచ్చారు పార్టీలు వేరైనా ముదిరాజ్ జెండా ఎజెండా ఒకటే కావాలని పేర్కొన్నారు ముదిరాజ్ నాయకులను కించపరిచే అగ్రకుల వర్గాల వ్యాఖ్యలను ముదిరాజ్ బిడ్డలు తీవ్రంగా ఖండించాలని తెలిపారు రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ బోయిని జగన్మోహన్ ముదిరాజ్ మాట్లాడుతూ ముదిరాజ్ జాతి అభివృద్ధి చెందాలంటే విద్య ఉద్యోగ రంగాల్లో ముదిరాజ్ మహిళలు కీలక పాత్ర పోషించాలని సూచించారు ఈ సందర్భంగా వివిధ రంగాల్లో రాణించిన ముదిరాజ్ మహిళలను సన్మానించి అభినందించారు మెపా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొట్లపల్లి సంజీవన్ కుమార్ ముదిరాజ్ దండు చిరంజీవి ముదిరాజ్ మాట్లాడుతూ ధ్యేయం ముదిరాజ్ విద్య ఉద్యోగ వ్యాపార అభివృద్ధి అని తెలిపారు ఎలాంటి ఆటంకాలకైనా ధైర్యంగా ఎదుర్కొని కుల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయాలని పేర్కొన్నారు రాష్ట్ర అధ్యక్షులుగా పులి దేవేందర్ ముదిరాజైన నేను అదేవిధంగా రాష్ట్ర గౌరవాధ్యక్షులు డాక్టర్ జగన్మోహన్ గారు అదేవిధంగా ప్రధాన కార్యదర్శి బొట్లపల్లి సంజీవన్ గారు రాష్ట్ర కార్యదర్శులు సింగార రామకృష్ణ దండు చిరంజీవి గారు చిరుత వెంకటేశ్వర గారు ధోని వెంకటయ్య గారు అదేవిధంగా వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి అధ్యక్ష కార్యదర్శులకు శీలం జ్యోతి గారికి దాసరి శాంతకుమార్ గారికి ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా యావత్ తెలంగాణకు ప్రపంచానికి మహిళలందరికీ ముఖ్యంగా ముదిరాజు మహిళా మహిళలందరికీ ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మెపా ఆధ్వర్యంలో ఈరోజు ముదిరాజు మహిళలు వివిధ రంగాలలో నిష్ణాతైన ముదిరాజు ను సన్మానించుకోవడం మెప ఆనవాయితీలో భాగంగా ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది అదేవిధంగా మెప వార్షిక క్యాలెండర్ను కూడా ఈరోజు ఆవిష్కరించడం జరిగింది ఈ సందర్భంగా నేను తెలియజేయవలసింది ఏంటంటే ముదిరాజులను బీసీడి నుండి బీసీఏ కనేటువంటి నినాదాన్ని మన తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి వారి గారు కామారెడ్డి డిక్లరేషన్లో రిజర్వేషన్ అనే అంశాన్ని తీసుకురావడం జరిగింది మరి ఇన్ని రోజులు ఎందుకు నాచడం జరిగింది ఇటీవల జరిగిన జనాభా సర్వేలో కూడా ముదిరాజులే అధిక భాగం ఉన్నారని తేలడం జరిగింది మరి ఎందుకు లేట్ చేస్తున్నారు అనేటువంటి తెలియజేసుకుంటూ వివిధ పార్టీలలో ఉన్న ముదిరాజు నాయకులను కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా డిమాండ్ చేస్తున్నా మీ రాజకీయ సిద్ధాంతాలు పక్కన పెట్టండి జాతి సిద్ధాంతం కోసం పనిచేయండి మీ రాజకీయ ప్రయోజనాల కోసం చూసుకోండి అదేవిధంగా జాతి ప్రయోజనాల కూడా చూసుకోండి ఎక్కడ రిజర్వేషన్ అంశం వచ్చినా కూడా పార్టీలకు అతీతంగా అది ధర్నా అయితే అయితేంది ఏదైనా అవుతుంది మీరు అంద అందరూ ఏకతాటిపైకి రావాలని మెపా ఏకైక డిమాండ్ చేస్తుంది అదేవిధంగా రానున్న కాలంలో ఈ రిజర్వేషన్ అనేటువంటిది ఇలాగే నానిస్తే తెలంగాణలో వచ్చేటువంటి స్థానిక ఎన్నికలలో కూడా ముదిరాల సత్తా కూడా చూపెడతాం మేమెంతో మాకంత నినాదాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ రానున్న కాలంలో మెపా అనేటువంటిది రిజర్వేషన్ సాధించకుంటే రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు అన్ని జిల్లాల కేంద్రాలలో నిరాహార దీక్ష చేస్తూ ఈ యొక్క మా ముద్రాజు పండుగ సాయన పోలీసు కృష్ణయ్య గురవి కృష్ణ ఆశయ సాధన కోసం ఆమరణ దీక్ష కూడా నేను హైదరాబాద్ కేంద్రంగా కూడా నిరాహార దీక్ష ఆమరణ చేయడానికి కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను సిద్ధంగా ఉన్నాను నా ప్రాణ త్యాగానికి కూడా సిద్ధంగా ఉన్నాను జాతి ప్రయోజనాల కోసం అని తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ముద్రాజ్ ఎంప్లాయీస్ ప్రొఫెషనల్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహిళా మహిళలందరికీ జిల్లాల అధ్యక్ష కార్యదర్శులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై ము